హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గుమగుమలాడే చింతకాయ కొబ్బరికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఓకే, ఇదిగోండి పాన్ పెట్టుకున్నాం. చట్నీకి ప్రిపేర్ చేద్దాం. చింతకాయ పచ్చి కొబ్బరి చట్నీ. పల్లి ఆయిల్ అండి. మనకి ఏదైనా చట్నీలకి పల్లి ఆయిల్ వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. మిర్చి కొంచెం ఘాటు పెట్టుకోవాలి, లేదంటే చిమ్మేస్తుంది కదా. ఘాటు పెడుతున్నాను. పచ్చిమిర్చి వేద్దామండి. ఇది పచ్చివాసన పోనిచ్చి ముక్కలు తీసుకున్నాను. ఇవి కూడా కాస్త లైట్గా దోరగా వేయించుకుందాం. ఇలా వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి ఈ పచ్చడి. చక్కగా రోట్లో వేసుకుని దంచితే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం ఏదో లైట్గా వేపాను. ఇప్పుడు చింతకాయలు కూడా వేసేద్దామండి. ఇవి కూడా కొంచెం కాసేపు వేద్దాం. ఇవి కూడా ఎందుకండి వేగిపోయినాయి. అట్లాగే చిటికెడు పసుపు వేద్దాం. ఈ పసుపు కూడా మనకు చాలా ఆరోగ్యం కదండి. ఇది కొంచెం చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఆరోగ్యం కూడా. అలాగే మన ఒంటికి కూడా పసుపు ఎంతో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కదండి. పసుపు లోపలికి కడుపులోకి వెళ్ళినా ఆరోగ్యమే, ఒంటికి రాసుకున్నా మనకి ఏదన్నా చిన్న చిన్న పగుళ్ళు, తెగుళ్ళు, కురుపులు అట్లాంటివి ఏమైనా వచ్చినా ఎలర్జీ ఒక్కొక్కసారి దురద వచ్చేస్తూ ఉంటుంది బాడీ. పసుపు అప్లై చేసుకుంటే చక్క తగ్గిపోయిద్దండి. పసుపు అన్ని విధాలుగా మనకి యాంటీబయాటిక్ లానే యూజ్ అవుద్ది చెప్పాలంటే. ఓకేనా? చాలండి, ఇంకా అయిపోయినాయి. చల్లారే వరకు పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇదిగోండి కొబ్బరికాయ, చింతకాయ, పచ్చిమిరకాయలు రోటి పచ్చడి చేసుకుందాం. ఓకేనా? చల్లారిపోనియండి, ఇవి నూరేద్దాం. ఇదిగోండి ముందుగా పచ్చి జీలకర్ర అండి, ఒక చిన్న టీ స్పూన్ పచ్చి జీలకర్ర వేసుకుందాం. పచ్చడికి ఇదే టేస్ట్ అన్నమాట.
చాలా బాగుంటుందండి పచ్చి జీలకర్ర వేస్తే. పచ్చడి మంచి కమ్మగా ఉంటుంది, ప్లస్ మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. దీనివల్ల వాటిలో నలగదనేసి ముందు వేసామాట. ఇప్పుడు ఇవి వేసుకున్నామండి. ఇదిగోండి, కొంచెం కొంచెం వేసుకొని దంచుకుందాం. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు వేసేద్దాం. పచ్చళ్ళలో వెల్లుల్లి జీలకర్ర అండి, పచ్చి మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. అప్పుడే నోరు ఊరిపోతుందండి. చాలా బాగుంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది. కొబ్బరి చింతకాయ అంటే ఇంకా చెప్పే పర్లేదు. వెల్లుల్లి నలిగిపోయినాయి కదా. ఇదిగోండి పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసేద్దాం. ఇవి వేసి కచ్చా పిచ్చారు, ఇవి కూడా మంచి టేస్ట్ ఉంటుంది పచ్చళ్ళు. కచ్చా పిచ్చగా నూరేసి ఇంకా తాలింపు వేసుకోవడమేనండి. పోపు పెట్టేసుకుందాం. అయిపోయింది. ఇంకా దాంట్లో తీసేసుకుని తాలింపు వేసుకుందాం అండి. ఓకే, తీసేద్దామండి. ఇంకా అయిపోయింది. తీసేసి తాలింపు వేసేస్తాం. బౌల్లో తీసేసుకుందాం. అయిపోయింది పచ్చడి. ఇదే బాండీలో ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందామండి. పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేద్దామండి. కొంచెం ఇదిగోండి, కొంచెం ఇంగి వేద్దాం. పచ్చళ్ళలో రోటి పచ్చడి అయినా, రోటి పచ్చళ్ళు అండి ఇంగి వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది ఏంటండి. ఇంగువ చాలా మంచిగా పనిచేస్తుంది అంటారు. పప్పు చారులో కానీ తాలింపుల్లో, పచ్చడి తాలింపుల్లో కానీ వేస్తే చాలా మంచిది, వేసుకోవాలి. ఓకేనా? నెయ్యి వేసేద్దాం పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? Okay, thank you for watching. Subscribe to my channel. Like చేయటం మర్చిపోవద్దు. ఓకేనా? Okay friends, bye. ఇదిగోండి, గుమగుమలాడే కొబ్బరికాయ చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఓకేనా? టేస్ట్ చేసేద్దాం మరి. నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నా. ఓకేనా? Okay, bye.